ఆధ్యాంత ఆధ్యాత్మిక భావనతో అనువనునా భక్తిభావంతో దీపాల వెలుగుల్లో శివనామస్మరణ మారుమోగుతున్న వేళ సప్తహారతి వీక్షణం సర్వపాపహరణం బిల్వ నాగ నంది సింహ రుద్ర కుంభ హారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతి సప్తహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం రెండు చేతులు బయకెట్టు కరకాల ధ్వరును బిల్వ బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకునుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోతారు ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగు నంది ప్రమగ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు భూతప్రేత పిశాచ బాధలు తొలగించారు పరమశివుడు రుద్రస్వరూపుటగుటచేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి మనశ్శుద్ధి కలిగి ఈర్ష్యా అసూయా ద్వేషములు తొలహ

జన్మ నక్షత్ర నక్షత్రవశాత్తు నామ నక్షత్ర నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా పరిహారములు జరుగుతాయి स्तमङ्गलानि भवन्तु नित्यश्रीरस्तु नित्यमङ्गलानि भवन्तु लोकाः समस्ताः सुखिनो भवन्तु शतमानम् भवति सदा यः पुरुषस्य देन्द्रियः आयुष्येवेन्द्रिये प्रतिष्ठति ओम् <laughs> च शंभो शंकरेव हर हर, हर महादेव शंभो शंकर